యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంగా రండి. అనేక విషయాలు మీరు తెలుసుకుంటారు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి. రేపు ఆదివారం కుటుంబంతో రండి. ఈ మంచి వాగ్దానం విని మంచి కామెంట్ పెట్టండి, ప్రార్థన అవసరం పంపించండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. మీరు నా చేతిలో ఉన్నారు, ఇదే యెహోవా వాక్కు. You are in my hand declares the Lord. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీరు నా చేతిలో ఉన్నారు, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, చాలా మంది భయపడుతున్నారు. ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు. టెన్షన్, ఆందోళన, ఒత్తిడి, రాత్రి నిద్ర పట్టలేదు, రేపు సమస్య ఎలాగా, ఇబ్బందులు ఎలాగా, పిల్లలు ఎలాగా, వ్యాపారం ఎలాగా. భయపడొద్దు, మీరు దేవుని చేతిలో ఉన్నారని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఆయన చేతిలో ఉంటే ఎంత ఆశీర్వాదం, ఆయన చేతిలో ఉంటే ఎంత సురక్షితం. అపవాదైన సాతాను నిన్ను గలిబిలి చేయాలని వస్తున్నాడు, కానీ నీవు దేవుని చేతిలో ఉన్నావు. నీవు ఆయన చేతిలో ఉన్నంత కాలం అపవాది ఎంత మాత్రం నిన్నేమి చేయలేడు. నిన్ను గలిబిలి చేయలేడు, నిన్ను షేక్ చేయలేడు, భయపెట్టలేడు, నిన్ను తొందర పెట్టలేడు, నిన్ను పాడు చేయాలని వచ్చినా కానీ నువ్వు ఆయన చేతిలో ఉన్నావు గనక ఒక్క సాతాను వచ్చిన ఒక దారి నుంచి 7 దారుల్లో సాతాను పారిపోతాడండి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని పట్ల చేయబోతున్నాడు. నీవు ఆయన చేతిలోకి వచ్చావు. ఈరోజు నీ జీవితం మారిపోబోతుంది, నీ బ్రతుకు మారిపోబోతుంది. నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ వ్యాపార విషయంలో ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. ఎక్కడున్నారు ఈ వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కన్నీరు, వేదన, దుఃఖం, కొంతమందికి అప్పుల సమస్య, కొంతమంది ఇల్లు లేదు, అద్దెలకు తిరుగుతున్నారు, ఇల్లు సమస్య, కొంతమందికి భర్త మారు మనసు లేదు, ఏడుపు, కన్నీరు, వేదన, కొంతమంది పిల్లల మాట వినట్లేదు. భయపడద్దు. మీరందరూ ఎక్కడికి వచ్చారంటే ఆయన చేతిలోకి వచ్చారు కనుక మిమ్మల్ని ఒక అందమైన కుండగా దేవుడు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యిర్మీయా ఆ కొండ కుమ్మరివాడి ఇంటికి వెళ్ళాడు, ఆ కుండ చేతులు విడిపోతుందండి. ఆ కుండ విడిపోయినప్పుడు ఆ ప్రవక్త అనుకుంటాడు, ఆ మొక్కలన్నీ పడేస్తాడేమనుకుంటాడు. కానీ ఆ కుమ్మరివాడు ఆ మొక్కలన్నీ తీసుకుని మరలా తనకి ఇష్టమైన ఒక అందమైన కుండగా తయారు చేస్తాడు. నువ్వు విరిగిపోయిన స్థితిలో ఉన్నావా? పాడైపోయిన స్థితిలో ఉన్నావా? అన్ని లాస్ అయిపోయి కోల్పోయిన స్థితిలో ఉన్నావా? భయపడొద్దు. నువ్వు ఆ కుమ్మరివాడి చేతిలోకి వచ్చినట్లుగా ఇప్పుడు యేసయ్య చేతిలోకి వచ్చావు. ఇప్పుడు ఇంకా అందమైన కొండగా చేయబోతున్నాడు. నీ వ్యాపారంలో ఇంకా అభివృద్ధి, నీ పిల్లల బ్రతుకులో ఇంకా వెలుగు, నీ పిల్లల జీవితంలో ఇంకా మంచి భవిష్యత్తు దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. దేవుని పట్ల ఉన్నతమైన కార్యాలు చేయబోతున్నాడు. ఘనమైన రీతిలో ఒక అందమైన కొండగా అందరు కూడా ఆకర్షించబడి సాతాను కుళ్ళుకుని సిగ్గుపడి పోయే రీతిలో దేవుడు ఒక అందమైన కొండగా నిన్ను, నీ కుటుంబాన్ని, పిల్లల్ని తిరిగి కట్టబోతున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, మీరు నా చేతులకు వచ్చారని ఇదే యెహోవా వాక్కుని సెలవిచ్చారు ప్రభా. ఇప్పుడు నీకు ఇష్టమైన కుండగా మార్చబోతున్నాం. నీకు ఇష్టమైన కుటుంబంగా ఆశీర్వాదాలతో, దీవెనలతో, కృపతో, ఇంకా అధికమైన మహిమతో మీరు దీవించబోతున్న నీకు స్తోత్రం. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారు అనుకున్న కార్యాలన్నీ జరుగును గాక, నీ జ్ఞానము కలుగును గాక ప్రభువా. పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారిని ఆశీర్వదించమడుగుచున్నా. ఎంతమంది అనారోగ్యంతో, బలహీనతలతో ఉన్నారు, ఈ వాగ్దానం వింటున్నప్పుడు వారికి స్వస్థత జరుగును గాక, వారి పట్ల అద్భుతాలు జరుగును గాక. మీరు తోడుగుండి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎక్కడున్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, భయపడొద్దు. ఎంతవరకు ఎలా ఉన్నారో కానీ ఇప్పుడు మనం ఆయన చేతిలోకి వచ్చాం. నిన్ను నన్ను మనల్ని అందరూ ఆయనకి ఇష్టమైన కుండగా, ఆశీర్వాదపు కుండగా చేయబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకోబోతున్నారు. God bless you.